కనిపించే దేవుడు కథ. రచన డాక్టర్ CSGKrishnamacharyulu. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సాయంత్రం 6 గంటల సమయమైంది. సభ్యులు విభిన్న కార్యకలాపాలతో ఆఫీసర్స్ క్లబ్ సందడిగా ఉంది. ఒక పక్క ఆటలాడేవారు, మరొక పక్క మ్యాగజైన్లు తిరగేస్తూ కబుర్లు చెప్పుకునేవారు, ఇంకొక పక్క ఏకాంతంగా ఆలోచనల్లో మునిగి తేలేవారు. అలా అందరూ తమకు నచ్చిన రీతిలో బిజీగా ఉన్నారు. అక్కడ ఏకాంతంగా కూర్చున్న వారిలో గోపి ఒకడు. అతడొక రచయిత. అతడు ఒక చెట్టు కింద చిన్న దీపాల మసక్కాంతుల్లో కూర్చొని ఆలోచిస్తున్నాడు. అతన్ని వెతుక్కుంటూ వచ్చిన శర్మ అతనికెదురుగా కూర్చొని కథ నవల అని అడిగాడు. ఏదీ కాదు, ఈరోజు అంతా శూన్యంగా ఉంది. నీ టెన్నిస్ ఆట అయిపోయిందా? ఇంకా లేదు, ఇంకో అరగంట ఆగి వెళ్తాను. నీకొక కథాంశం చెప్పనా అని ఉత్సాహంగా అడిగాడు శర్మ. Why not, చెప్పు, ఆసక్తిని ప్రదర్శిస్తూ బదులిచ్చాడు గోపి. సరిగ్గా 40 ఏళ్ల క్రితం మనం ఆంధ్రా యూనివర్సిటీ హాస్టల్లో ఉన్నప్పటి విషయం. మన క్లాస్మేట్ లక్ష్మీనారాయణ పెళ్లికి భీమవరం దగ్గర ఒక గ్రామానికి వెళ్ళాం. అది గుర్తుందా? ఆ అనుభవంతో మనకి కనిపించే దేవుడు అన్న భావనకు అర్థం తెలిసింది. అవునా? ఎంతో ఉత్సాహంగా అడిగాడు శర్మ. బాగా గుర్తుంది. నీకిది ఇంత అకస్మాత్తుగా ఎందుకు గుర్తొచ్చింది? గోపి కుతూహలం గమనించిన శర్మ ఉత్తేజితుడై ఇలా చెప్పాడు. నిన్న రాత్రి 11 గంటలకు నా కూతురు డాక్టర్ సుమతి ఆస్పత్రి నుంచి ఇంటికి వస్తూ ఉండగా ఆమె కారు ఒకచోట మొరాయించింది. అక్కడ ఉన్న చెట్టు దగ్గర చీకటి వెలుగుల్లో నలుగురు వెధవలు మందు తాగుతూ ఉన్నారు. కారు కిటికీలు వేసి ఉన్నా పరిస్థితి అంత క్షేమకరం కాదని భయపడుతూ పోలీసులకి ఫోన్ చేద్దామనుకుంది. ఇంతలో ఆమె ప్రొఫెసర్ కారులో వచ్చాడు. ఆయన నా కూతురికి తన కారు ఇచ్చి ఇంటికి పంపాడు. నా కూతురి కారు రిపేరు బాధ్యతను ఆయన తీసుకున్నాడు. నా కూతురు ఈ విషయం చెప్పి, కనిపించే దేవుడు మా ప్రొఫెసర్ అంది. అప్పుడు ఆనాటి మన కథ గుర్తుకు వచ్చింది. నిజమే, ఆపద తొలగించే వ్యక్తిని కనిపించే దేవుడనడం అసమంజసం కాదు. ఆ మాట అంటున్నప్పుడు గోపి మనస్సు 40 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనను వివరంగా గుర్తు తెచ్చుకునే పనిలో పడింది. స్నేహితుడు జ్ఞాపకాల దారుల్లో పయనించడం గమనించిన శర్మ మరో రౌండు ఆటకి వెళ్ళిపోయాడు.
ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ హాస్టల్లో ఇంజనీరింగ్ విద్యార్థులకు కేటాయించగా మిగిలిన గదులను ఆర్ట్స్ కాలేజ్ విద్యార్థులకు ఇచ్చేవారు. ఆ విధానంలో అక్కడ గదులు పొందిన ఆర్ట్స్ విద్యార్థుల్లో గోపి, శర్మ, లక్ష్మీనారాయణ మంచి స్నేహితులయ్యారు. వ్యాయామానికి, మెస్సుకి, తరగతులకు, ఆటలకు, సినిమాలకు కలిసే వెళ్ళేవారు. ఏడాది తిరిగేటప్పటికీ వారి స్నేహం ప్రగాఢమైంది. 2 ఏళ్ల ఎంబీఏ ఇంకో 6 నెలల్లో ముగుస్తుందనగా లక్ష్మీనారాయణ ఒక ఆశ్చర్యపోయే వార్త చెప్పాడు. మా వాళ్ళు నా పెళ్లి నిశ్చయం చేశారు. అమ్మాయి బీఏ చేసింది. వాళ్లకు ఆస్తులు వ్యాపారాలు ఉన్నాయి. ఒకటే కూతురు కావడాన అన్నీ అమ్మాయికే ఇస్తామన్నారు. శర్మ లక్ష్మీనారాయణ భుజం మీద చరిచి, లక్కీ ఫెలో, పెళ్లితో నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది అన్నాడు. ఇంతకీ పెళ్ళెప్పుడు, ఎక్కడ చేస్తారు అని ప్రశ్నించాడు గోపి. అక్టోబర్ 26, అమ్మాయి స్వగ్రామంలో. అదొక చిన్న పల్లెటూరు. భీమవరం దగ్గర శృంగవృక్షం అనే పల్లెటూరు. దాని దగ్గర తోలేరని ఒక చిన్న గ్రామం. బస్సు సౌకర్యం లేదు. రిక్షాలు దొరుకుతాయి. మీకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తారు. ఎగ్గొట్టారంటే చంపేస్తాను అని ఉత్సాహంగా చెప్పాడు లక్ష్మీనారాయణ. మంచి వానాకాలం, గ్రామంలో పెళ్ళి, పొలాల గట్లమ్మట పడి రావడం నా వల్ల కాదు. ఇక్కడ మేమే పార్టీ ఇస్తాం అన్నాడు గోపి. అరే, మన ఫ్రెండ్ పెళ్లికి రానంటే ఎలా? పల్లెటూరు పెళ్ళంటేనే ఎంతో ఎగ్జైటింగ్గా ఉంటుంది అని శర్మ గోపితో అని, మేం వస్తాంలే అని లక్ష్మీనారాయణకి భరోసా ఇచ్చాడు. అక్టోబర్ 26వ తారీఖున ఉదయం 3 గంటలకు వివాహ ముహూర్తం కావడంతో శర్మ, గోపి కలిసి 25వ తారీఖు సాయంత్రం 6 గంటలకు భీమవరం చేరారు. అక్కడ బస్సెక్కి శృంగవృక్షం చేరేటప్పటికీ 6:30 దాటింది. సన్నని వాన జల్లుల వల్ల వాతావరణం చల్లబడింది. చల్లదనంతో పాటు చీకటి నెమ్మదిగా చుట్టూ వ్యాపిస్తోంది. వీధి దీపాల కాంతుల్లో పరిసరాలు మసక మసకగా కనిపిస్తున్నాయి. ఆ పరిస్థితిని చూసి గోపి విసుగ్గా ముఖం పెట్టి, చూడు వాన, చీకటి, ఇక్కడి నుండి సరైన రోడ్డు లేని తోలేరుకి ఎలా వెడదాం? వద్దురా బాబు అంటే స్నేహమని లాక్కొచ్చావు అని శర్మ మీద విరుచుకుపడ్డాడు. శాంతం మహాప్రభో శాంతం, ఇక్కడి నుంచి 4 కిలోమీటర్లే. అదుగో అక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు, కనుక్కుందాం అంటూ శర్మ తోలేరు రోడ్డు వైపు వెడుతున్న ఒక ఆయన్ను పలకరించాడు. సార్, తోలేరుకి ఎంత దూరం? రిక్షాలు పోతాయా? ఇలా నేరుగా 4 కిలోమీటర్లు పెడితే తోలేరు. పొలాల మధ్య మట్టి రోడ్డు. రిక్షాలు పోతాయి గాని బురద వల్ల కాస్త కష్టం కావచ్చు. నడిచిపోవడం మేలు. నేను ఆ ఊరే వెడుతున్నా, నాతో వచ్చేయండి అని మురుసుగా చెప్పాడతను.
దూరం అంటున్నారు. మంచి రోడ్డుపై నడవడానికి బద్దకించే మేము బురద రోడ్లో ఎక్కడ నడుస్తాం? మీకంటే అలవాటు. ఏదైనా రిక్షా చూసుకుంటాం. ఎంత తీసుకుంటాడు? 10 15 అంటాడు. వాన పెద్దది కావచ్చు. అదిగో ఒక రిక్షావాడు ఇటే వస్తున్నాడు. బేరం కుదుర్చుకుని త్వరగా వెళ్ళండి అని చెప్పి ఆయన నడక సాగించాడు. ఇంతలో గంట కొట్టుకుంటూ ఒక రిక్షావాలా వారి ముందు ఆగాడు. బాబు, ఎక్కడికి పోవాలి? మున్నేరా తోలేరా అని వినయంగా ప్రశ్నించాడు. తోలేరు. ఎంత తీసుకుంటావు అని శర్మ అతన్ని పరీక్షగా చూస్తూ అడిగాడు. వాడు తాగి ఉంటే వద్దని చెప్పాలనుకున్నాడు. కానీ ఆ వాసనలేవీ రాలేదు. ఇంతలో నా కష్టం చూసి మీరే 10 15 ఇవ్వండి సార్ అని రిక్షావాలా అనడంతో శర్మ సంతృప్తి చెందాడు. ఇద్దరూ రిక్షా ఎక్కారు. రిక్షా ప్రయాణం మొదలైంది. ప్రయాణం నరక సదృశంగా ఉంది. బురదతో గతుకులతో నిండిన రహదారి. ఈ కష్టం చాలదన్నట్లు ప్రమాద సూచనలిస్తూ ఇరువైపులా పారే పంట కాలువలు, పైనుంచి జల్లులుగా పడే వాన, వెలుగుని మింగిన చీకటిలో ఆగి ఆగి మెరిసే మెరుపులు, గుండె జల్లుమనిపించే ఉరుములు. శర్మ, ఇది మన కర్మ అని గోపీలోని రచయిత స్నేహితుణ్ణి నిందించాడు. కర్మ కాదు, అడ్వెంచర్. చిన్ని చిన్ని సాహసాలు చేయకుంటే జీవితం బోరైపోదా? ఇంత కష్టంలో కూడా శర్మ ఆత్మవిశ్వాసం చెదరలేదు. స్నేహితుడి పెళ్లికి హాజరవ్వాలన్న బలమైన కాంక్ష అతడిలో సహన శక్తిని పెంచింది. అలా ఒక అరగంట సేపు ప్రయాణించాక రిక్షా ఆపి రిక్షా అతను శర్మతో, ఇక్కడ దిగిపోండి బాబు, నాకింకా ఓపిక లేదు. చూడండి, కుడివైపు వెడితే మున్నేరు, మా ఊరు. ఈ ఎడమదారిలో 1 కిలోమీటరే తోలేరు. మీకు తోచింది ఇవ్వండి అన్నాడు. స్నేహితులిద్దరూ రిక్షా దిగారు. శర్మ రిక్షావానికి 15 రూపాయలు ఇచ్చాడు. అతడు ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయాడు. వాన సన్నగా పడుతూ ఉండడంతో ఇద్దరూ రెయిన్ కోట్లు ధరించారు. ఇంకా 1 కిలోమీటర్ వెళ్ళాలి. కుడివైపు కాల్వ స్థానంలో బారుగా చెట్ల తోటలున్నాయి. అందులోని పెద్ద చెట్ల శాఖోపశాఖలు దెయ్యాల్లా భయపెడుతూ ఉండగా దూరంగా ఉన్న పల్లెలోని దీపకాంతులు ధైర్యం చెబుతున్నాయి. రిక్షా దూరమయ్యాక తెలిసింది దోవ చూపేందుకు దీపం లేదని. శర్మ దగ్గర అగ్గిపెట్టె ఉంది. కానీ అది ఎంతవరకు వారికి మార్గదర్శి కాగలదు? అంతలో దూరంగా పిడుగుపడిన శబ్దం. ఇద్దరికీ గుండె చల్లుమంది. సన్నగా వణికించే చల్లని గాలి. ఈ చీకటిలో ముందుకు సాగేదెలా అన్న ప్రశ్న వారిని వేధించసాగింది. ఇద్దరూ అక్కడే ఉన్న కల్వర్టు గోడ మీద కూర్చున్నారు.
శర్మ మీద కోపంగా ఉన్న గోపి మౌనం వహించాడు. ఎవరైనా అడుగా పోయేవాళ్ళు వస్తే బావుండునని ఉంది ఇద్దరికీ. సరిగ్గా అప్పుడే టార్చ్ లైట్ కాంతి సహాయంతో వారి వైపు వస్తున్న ఒక వ్యక్తి కనిపించాడు. ఇద్దరిలో ఆశ చిగురించింది. 2 నిమిషాల అనంతరం అతను వచ్చాడు. అతనే నడిచిపోదాం అన్న వ్యక్తి. వారిని చూస్తూనే, ఇక్కడ ఆగిపోయారే, రండి, ఇంకో కిలోమీటర్ వెడితే ఊరొచ్చేస్తుంది, నా టార్చి వెలుగులో నడవండి అంటూ అతను వారికి వెలుగు చూపిస్తూ ముందుకు సాగాడు. బ్రతుకు జీవుడా అనుకుంటూ వారు అతన్ని అనుసరించారు. దోవలో అతను ఎవరింటికి వెళ్ళాలి అన్న ఒక్క ప్రశ్న మినహాయించి వేరే ఏమీ అడగలేదు. ముందు గుంట ఉంది, ఇలా రండి, అక్కడ బురద ఉంది, మెల్లగా నడవండి అని అవసరమైన జాగ్రత్తలు తప్ప వేరే మాటలేవి అతని నోట రాలేదు. సోది కబుర్లు లేవు, చిన్నబుచ్చే మాటలు లేవు. దాదాపు మౌనంగా ఊరు చేరారు. వారిని పెళ్లివారికి అప్పగించి అతను వెళ్ళిపోయాడు. ఆట ఆడిన అర్సరతో కొద్దిగా రొప్పుతూ వచ్చి కూర్చున్నాడు శర్మ. వస్తూనే, కనిపించే దేవుడు గుర్తుకు వచ్చాడా అని అడిగాడు. ఆహా, మాటలతో విసిగించకుండా ఎంతో జాగ్రత్తగా మనల్ని నడిపించి గమ్యం చేర్చిన ఆ మహానుభావుణ్ణి మర్చిపోగలమా? ఇప్పటికీ అతని స్వభావం, సంస్కారం నిత్య నూతనంగా మన ముందు సాక్షాత్కరిస్తున్నాయి. నిజంగా అతను ఆనాడు మనకు కనిపించిన దేవుడు. గోపి సమాధానంతో ఏకీభవిస్తూ అతని రూపాన్ని స్మరిస్తూ శర్మ ఒక ఆనందానుభూతికి లోనయ్యాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.